నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్టీన్. తిరుపతి జిల్లా కోటపట్టణంలో తెలంగాణ రాష్ట్రంలోని జడ్చర్ల నియోజకవర్గ కాంగ్రెస్ ఎమ్మెల్యే నల్లపురెడ్డి అభిమానులు ఘనంగా స్వాగతం పలికారు. తన మేనమామ నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ మాజీ వైస్ చైర్మన్ కోటలోని తాత దివంగత నల్లపురెడ్డి గోపాల్రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అలాగే మరో తాత దివంగత మాజీ మంత్రి నల్లపురెడ్డి శ్రీనివాసులరెడ్డి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలు కూడా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నల్లపురెడ్డి జగన్మోహన్ రెడ్డి, నల్లపురెడ్డి వినోద్ రెడ్డి, నల్లపురెడ్డి జగదీష్ కుమార్ రెడ్డి, సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఎరటపల్లి జానకిరామరెడ్డి, ఎరటపల్లి మధుసూదన్ రెడ్డి, దువ్వూరు రామలింగారెడ్డి, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాల నుంచి నల్లపురెడ్డి అభిమానులు పాల్గొన్నారు. కోట గ్రామంలో ఆదివారం తెలంగాణ జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ తన తాత నల్లపురెడ్డి గోపాల్రెడ్డి విగ్రహం వద్ద మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మా తాతలు గోపాల్రెడ్డి, సుబ్బారెడ్డి, మాజీ మంత్రి నల్లపురెడ్డి శ్రీనివాసులరెడ్డిలు మంచి పేరు తెచ్చుకున్నారని, వారిలాగే తాను కూడా తెలంగాణలో మంచి పేరు తెచ్చుకుంటానని అన్నారు. మా ఊరిలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు టీఆర్ఎస్ వాళ్లు ఈ పిల్లగాడు ఎలా గెలుస్తాడు, కానీ వాళ్ళకి తెలియదు నాలో ఉన్న సగం రక్తంలో నల్లపరెడ్డి బ్లడ్ ఉందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. తన చిన్ననాటి స్మృతులను గుర్తు చేసుకున్నారు. నెల్లూరు జిల్లా కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, మాజీ మంత్రులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, పరసారత్నంలతో అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు.
మా తాత గోపాల్ రెడ్డి గారు, నల్లపరెడ్డి సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎలాగైతే మంచి పేరు రాజకీయాల్లో తెచ్చుకున్నారో మేము కూడా అదేవిధంగా మంచి పేరు తెలంగాణలో తెచ్చుకుంటామని చెప్పి కూడా ఈ కోట గడ్డ పైన మీకు మాట ఇస్తుంది. మాకు సెలవులు వచ్చినప్పుడు కొంచెం మా భాష కొంచెం తెలంగాణ కొంచెం ఆంధ్ర ఉంటుంది, కొంచెం ఏం అనుకోకండి, కొంచెం తెలంగాణ భాష అనేది మాట్లాడాల్సి వస్తే తెలంగాణ నుంచి వచ్చినాను కాబట్టి, కానీ మీ కోట బిడ్డని. మాకు స్కూల్ అయిపోయిన తర్వాత సెలవులు ఉంటే మాకు ఊటీ కానీ, కొడైకెనాల్ కానీ, బెంగళూరు కానీ, అమెరికా కానీ వేరే దేశాలు మాకు తెలియదు. మా అమ్మ మా కోటకే తీసుకొచ్చేది. కోటలనే మా సమ్మర్ హాలిడేస్ అంతా ఇక్కడనే ఉండి గడిపే వాళ్ళము. మా మేనమామ కూడా మమ్మల్ని తెలుసుకొని ఇక్కడ మాకు ఏ ఇబ్బందులు లేకుండా కూడా మా మామ మనం చూసుకున్నారు. మా అత్త కవితమ్మ గారు కూడా మొన్న ఎలక్షన్లు కూడా ఇంటింటికి వచ్చినారు. విద్యానగర్ భాస్కర్ అన్న కూడా వాళ్ళు వచ్చి ప్రతి ఇంటికి తిరిగి మా బిడ్డని గెలిపామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా జడ్చర్లలో కూడా దాదాపు ఎనిమిది వందల వెయ్యి మంది నెల్లూరు నుంచి అక్కడ వచ్చి అక్కడ ఉద్యోగాలు కానీ, అక్కడ వెంగమాంబ గోలీ సోడా సెంటర్ కూడా ఉన్నది ఇక్కడ ఉన్నట్టు. ఇక్కడ కింద చిన్నప్పుడు ఇక్కడ కూడా సోడా తాగిని పెరిగినోడిని అక్కడ కూడా అలవాటుతోని అంతా తిరిగొచ్చి ఆ వెంగమాంబ షాప్ దగ్గర ఆగి సోడా తాగి రాజకీయం చేస్తాను కాబట్టి మీ అందరి అభిమానులతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. చిన్నప్పుడు నేను ఆ పబ్లిక్ స్కూల్లో చదువుకోవాలని పోతే నాకు సీట్ రాకుంటే ఆ రోజు మంత్రివర్యులు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చెప్తే నాకు సీట్ రావడం జరిగింది. అదేవిధంగా పెద్దగా అయిన తర్వాత మళ్ళీ ఇంజనీరింగ్ చదువుకోవాలంటే ఆ రోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు స్పోర్ట్స్ మినిస్టర్ ఉండే, బత్సారత్నం గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉంటే వాళ్ళు చెప్తే నాకు ఇంజనీరింగ్ సీట్ రావడం జరిగింది. అంత అనుబంధం ఉంది నాకు నెల్లూరుకి, ఎప్పుడు మర్చిపోను. ఆపదలో ఉన్నప్పుడు ఎట్లా అయితే అందరు ఆదుకున్నారో వాళ్ళని ఎల్లప్పుడూ నేను మర్చిపోను, నా గుండెలో ఉంటారని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. తొంభై నాలుగులో రతన్ కుమార్ రెడ్డి గారు మినిస్టర్గా ఉండే, నేను వాళ్ళని చూసుకుంటూ పెద్దగైనాను. ఎమ్మెల్యే కావాలి, కానీ నేను ఎప్పుడు అక్కడ నల్లపరెడ్డి బిడ్డ అని చెప్పలేదు. ఈ రోజు నా ప్రాంతంకి తెలుస్తుంది నేను నల్లపరెడ్డి గోపాల్ రెడ్డి మనవడిగా అని చెప్పి. మా గ్రామంలో ఆ టీఆర్ఎస్ వాళ్ళు అనుకున్నారు, చిన్న పిల్లగాడు ఈయనకి ఏం తెలుసు రాజకీయం, ఈయన ఎలా అవుతాడు ఎమ్మెల్యే, ఈయనకి ఎవరున్నారు నాయకులని. స్వర్గస్థుడైన మా తాతగారు, ఆయన పేరు నిలబెడతాను. రోజు రాజకీయం చేసేటప్పుడు ఏ తప్పు చేయొద్దు, ఏ కొంచెం తప్పు చేసినా కానీ నల్లపరెడ్డి బిడ్డ తప్పు చేసినా అంటారని ఆ భయంతో రాజకీయం చేస్తున్నాను. ఏనాడు నేను తప్పు చేయనని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. చాలా మంది రాజకీయ నాయకులు రాజకీయం అడ్డం పెట్టుకొని పైసలు సంపాదిస్తారు, కానీ మా నల్లపరెడ్డి కుటుంబంలో ఆస్తులు పోగొట్టుకున్నాం, కానీ ఏనాడు ఏనాడు తప్పు పని చేయలేదు. మంచి పని చేయాలని రాజకీయ కుటుంబంగా మంచి పేరు తెచ్చుకున్నాము. కోట పేరు కూడా నిలబెడతానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎప్పుడైనా కానీ హైదరాబాద్ వచ్చినా కానీ, నా ప్రాంతం జడ్చర్లకు వచ్చినా కానీ, నా తలుపులు కోట గ్రామస్తులకు నెల్లూరు నుంచి వచ్చి ఎవడొచ్చినా కానీ ఇరవై నాలుగు గంటలు మా తలుపులు తెరిచే ఉంటాయి. మీకు ఏదున్నా కానీ, మీ సమస్యలు ఏదున్నా కానీ తీర్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. మా కుటుంబం పుట్టిందే పేదవాళ్ళకి సాయం చేసేదానికే తప్ప వేరేది ఏం లేదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.
సార్ దగ్గర
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.